Hello friends, welcome to my channel. So ఈరోజు వచ్చేసి ఈ వీడియోలో డిఎస్సికి సంబంధించి ఈరోజు అప్డేట్స్ అయితే మనమైతే ఈ వీడియోలో కంప్లీట్గా మాట్లాడుకుందామండి. సో వీడియో స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి గైస్. మన ఛానల్కి ఎవరైనా కొత్తగా వచ్చుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. సో డైలీ లేటెస్ట్ అప్డేట్స్ అనేవి మన ఛానల్ అందుబాటులో ఉంటాయి. సో మ్యాటర్లోకి వస్తే కనుక డిఎస్సికి సంబంధించి సో అభ్యర్థులు అయితే ఇప్పుడు మెరిట్ లిస్ట్ కోసం అయితే ఎదురు చూస్తున్నారు. సో ఇప్పటికే మొన్న 14వ తేదీ రోజే మెరిట్ లిస్ట్ అనేది రావాల్సి ఉండే, బట్ డిలే అయింది. సో ఆల్రెడీ నిన్న దానిపైన ఒక వీడియో చేయడమే జరిగింది. సో ఈరోజు లేదా రేపు అయితే మీరు తప్పకుండా మెరిట్ లిస్ట్ అనేది అయితే ఎక్స్పెక్ట్ అయితే చేయొచ్చు. మార్నింగ్ రావచ్చు లేదా ఈవినింగ్ రావచ్చు. మొన్న ఫైనల్ రిజల్ట్స్ అనేవి రాత్రి అయితే వచ్చినాయి. సో ఆ విధంగా మేబీ ఇవి కూడా అదే విధంగా జరగవచ్చు. అన్ఎక్స్పెక్టెడ్ టైంలో రావడానికి ఆస్కారం అయితే ఉంటుంది. సో మరి మెరిట్ జాబితాలో నేమ్ ఉంటే తప్పకుండా జాబ్ వస్తా అని చెప్పేసి కూడా కొందరైతే అడుగుతున్నారు. సో మెరిట్ లిస్ట్ అంటే ఆల్మోస్ట్ ఎలా అంటే 50% మీరు సెలెక్ట్ అయిపోయినట్టే. సో మెరిట్ లిస్ట్ అనేది వచ్చిన తర్వాత ఏంటంటే మళ్ళీ అంటే పోటీ ఒక పోస్ట్కి 1 ఇస్ట్ ఎంత అని చెప్పేసి ఎంత అనే దానిపైన అయితే పోటీ పడతారు కదా. సో మేబీ ఈసారి దానికి చూసుకుంటే కనుక ఒక పోటీకి దాదాపుగా 40 మంది వరకు అయితే ఉండొచ్చు. అండ్ కొన్ని డిస్టిక్స్లో అయితే ఇది తగ్గుతుంది. ఎక్కువగా టాప్ 5 డిస్టిక్స్ అయితే ఉంటాయి కదా, పోస్టులు అనేవి ఎక్కువగా ఉన్న దగ్గర. సో ఒక పోస్టుకి పోటీ అనేది తగ్గడం అయితే జరుగుతుంది. సో మరి అదేవిధంగా ఇప్పుడు మెరిట్ లిస్ట్ అనేది వచ్చిన తర్వాతనే 100% ఫిక్స్ అయితే కాదు. సో సెలక్షన్ లిస్ట్ కూడా అయితే రిలీజ్ అయితే చేస్తారు కాబట్టి సో సెలక్షన్ లిస్ట్లో నేముంటే సో మీకు ఫైనల్గా జాబ్ అనేది వచ్చినట్టే. తర్వాత వెరిఫికేషన్ అయితే ఉంటుంది. So document verification. So వెరిఫికేషన్లో ఏమేమి కావాలో కూడా మన ఛానల్లో వీడియో అయితే చేయడం జరిగింది, సర్టిఫికేట్స్. అండ్ సో వెరిఫికేషన్ అనేది కంప్లీట్ అయిపోయిన తర్వాత నెక్స్ట్ ప్రాసెస్ అనేది జాయినింగ్ లెటర్స్ అయితే ఇస్తారు. సో ఈ మంత్ ఎండింగ్లో జాయినింగ్ చేస్తారా అనేదే డౌట్ అవుతుంది. సో మన సీఎం చంద్రబాబు నాయుడు అయితే దానికి సంబంధించి చెప్పారు ఒక సభలో. సో ఈ నెలాఖరులోగా కంప్లీట్గా అందరికీ ఈ ప్రక్రియ అనేది పూర్తి చేస్తాం, సో ప్రాసెస్ అనేది కంప్లీట్ చేస్తామని చెప్పారు. సో మరి చూడాలి కంప్లీట్ అవుతుందా లేకపోతే ఇంకొక 10 రోజులు 15 రోజులు ఎక్స్టెండ్ అయినా పర్లేదు. ఎందుకంటే ఈ ప్రాసెస్ అనేది వేగవంతం. ఇప్పుడు రిజల్ట్స్ వస్తున్నాయి. సో ఏదో ఒకటి ఇప్పుడు మెరిట్ లిస్ట్ అయితే వచ్చి రావాల్సి ఉంది, మెరిట్ లిస్ట్ రావాలి. తర్వాత ఇంకొక 5-7 డేస్ టైం తీసుకొని మళ్ళీ సెలక్షన్ లిస్ట్ ఇచ్చినా పర్లేదు, కానీ ఏదో ఒకటి జరుగుతూ ఉండాలి. సో ఆ విధంగా అయితే ఉంటే అందరు కూడా డైలమాలో ఉండరు. సో <clears throat> రావాల్సి ఉంటుంది. సో కట్ ఆఫ్స్ గురించి కూడా మనమైతే చెప్పడం అయితే జరిగింది. ఒకసారి కట్ ఆఫ్స్ కూడా అయితే మీరైతే చెక్ చేయండి మన ఛానల్లో డిస్ట్రిక్ట్స్ వారీగా అదేవిధంగా కేటగిరీ వైజ్ వారీగా కూడా అయితే చెప్పాను. సో అదైతే ఒకసారి అయితే చెక్ చేయండి గైస్, ఓకేనా. ఇది కంప్లీట్గా వీడియో అయితే. సో వీడియో నచ్చితే వీడియోకి అయితే ఒక లైక్ చేయండి. మన ఛానల్కి ఎవరైనా కొత్తగా వచ్చుంటే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. Thanks for watching అందరికీ. బాయ్.